నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
అమలాపురంలోని మెట్ల సత్యనారాయణరావు కాపు కళ్యాణ మండపంలో జరిగిన అమలాపురం అర్బన్ డవలప్మెంట్ అథారిటీ చైర్మన్ అల్లాడ స్వామినాయుడు ప్రమాణ స్వీకారోత్సవానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు, వాసంశెట్టి సుభాష్ మరియు సహచర ఎమ్మెల్యేలతో కలిసి కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు హాజరయ్యారు.
శాసనసభ్యులు మిత్రులు ఐతవత్తుల ఆనందరావు గారు, నేటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు మన ఇన్ఛార్జి మంత్రివర్యులు, మన జిల్లాకి ఎవరైతే ఇన్ఛార్జి మంత్రిగా వస్తుందని కోరుకుంటామో ఆ కోరుకున్నట్టు కోరుకుని మన జిల్లాకు ఉపయోగపడే మంత్రివర్యులు చంద్రబాబు నాయుడు గారి జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులుగా పంపడం గౌరవనీయులు శ్రీ అచ్చెన్నాయుడు గారు, మన ప్రీతమ నాయకులు, మన జిల్లాకు దిక్సూచిలా పార్టీ వ్యవస్థాపక నుంచి కూడా నేటి వరకు పెద్ద దిక్కుగా ఉన్నటువంటి గౌరవనీయులు గురుతుల్యులు పాలిట్ బ్యూరో సభ్యులు శ్రీ యనమల రామకృష్ణ గారు, మరొక పార్లమెంట్ బ్యూరో సభ్యులు మిత్రులు రెడ్డి సుబ్రహ్మణ్యం గారు, గౌరవ జిల్లా మంత్రివర్యులు మిత్రులు యువ నాయకులు శ్రీ వాసుదేవ్ సుభాష్ గారు, సహచర శాసనసభ్యులు విప్ గౌరవనీయులు శ్రీ బుచ్చిరాజు గారు, అదేవిధంగా మిత్రులు వేగుల జోగేశ్వరరావు గారు, వేదిక నిర్వహించిన సోదరులు జనసేన ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాసరావు గారు, బీజేపీ పార్టీ అధ్యక్షులు శ్రీ దొరబాబు గారు, ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకున్న జేసీ గారు నిశాంతి గారు, ఇంకా వివిధ హోదాల్లో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమికి సంబంధించినటువంటి సోదర సోదరీమణులకు, విచ్చేసిన పాత్రికేయ మిత్రులు, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న యాభై మంది ఎన్డీఏ కూటమి సభ్యులు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రధానంగా మరి కష్టపడి పనిచేసే కార్యకర్త డాక్టర్ మెట్ల సత్యనారాయణరావు గారి టైం నుంచి, తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి 1982 నుంచి సుశిక్షుడైన కార్యకర్తగా ఆనాడు మెట్ల సత్యనారాయణరావు గారితో వారి తండ్రి గారు అల్లాడి భాష గారి పైన, ఆనాడు తండ్రితోటి నేడు కొడుకు రమణబాబు గారితోటి పైన తెలుగుదేశం పార్టీకి అవిరళ కృషి చేసినటువంటి సోదరుడు మన అల్లాడ స్వామినాయుడు గారు సోంబాబు గారికి ఈ పదవి రావడం ప్రతి ఒక్క కార్యకర్తకి కల్పించిన గౌరవంగా ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఎందుకంటే సోంబాబు గారి కుటుంబం గురించి నాకు ఒక బాలయ్య గారి టైంలో 82 నుంచి కూడా అవినాభావ సంబంధం ఉంది. తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి అమలాపురంలో పెద్ద దిక్కుగా వీరి నాన్నగారు స్వామినాయుడు గారు అప్పటి నుంచి కూడా అన్ని కార్యక్రమాల్లో ఈ యొక్క అమలాపురం పట్టణంలో కార్యక్రమం ఏదైనా జరుగుతుంది అంటే డాక్టర్ మెట్ల సత్యనారాయణరావు గారు, వారికి తోడుగా అల్లాడి స్వామినాయుడు గారు. అదే ఆనాటి నుంచి నేటి వరకు కూడా ఆయన అన్ని కార్యక్రమాల్లో కూడా పార్టీ కోసం కృషి చేసి ఉన్నారు. ఈనాడు పదవులు కోరినట్టు ఎప్పుడు నేను వినలేదు. మొన్నే అవకాశం వస్తుందేమో అని కోరినా అది పార్టీ అధిష్టానం గుర్తించి, పెద్దలు గుర్తించి ఒక ఆముడా చైర్మన్ గా అమలాపురం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చాలా అవసరం. ఎందుకంటే మన కొత్త జిల్లా ఏర్పడింది, మారుమూలగా జిల్లా ఉంది, జిల్లాలో సరైన వనరులు లేవు, సరైన అవకాశాలు లేవు. మన జిల్లాను మనం అభివృద్ధి చేసుకోవడానికి చాలా మనం కష్టపడాల్సిన అవసరం ఉంది. అందుకే చంద్రబాబు నాయుడు గారు, అచ్చెన్నాయుడు గారు వ్యవసాయ శాఖ మంత్రి, అది ఉద్యాన శాఖ మంత్రి, మత్స్య శాఖ మంత్రి, మార్కెటింగ్ శాఖ మంత్రి, సహకార శాఖ మంత్రి, అన్ని శాఖలు కలపెట్టి మన జిల్లా అభివృద్ధికి ఉపయోగపడుతుందని చంద్రబాబు నాయుడు గారు, మన అచ్చెన్నాయుడు గారు మనకి ఇన్ఛార్జ్ మంత్రిగా పంపారు. వారి తోడుగా అర్బన్ కూడా అవ్వాలి. మున్సిపాలిటీలు కూడా తక్కువగానే ఉన్నాయి మనకి, కేవలం 4 మున్సిపాలిటీలు ఉన్నాయి. అర్బన్ డెవలప్మెంట్ కూడా జరగాలనే ఆలోచనతో స్వామినాయుడు గారికి ఇచ్చిన అవకాశం రేపు మన జిల్లా అభివృద్ధికి ఎంతో దోహదపడుతుందని నేను భావిస్తూ ఉన్నాను. సోదరులు అదేవిధంగా ఆనందరావు గారు కొన్ని విషయాలు చెప్పారు. ఇంకా పెద్దలు మాట్లాడగారు ఎక్కువగా నేను సూచించను. కానీ మన జిల్లాను అభివృద్ధి చేసుకోవడానికి మన గోదావరి డెల్టా మోడర్నైజేషన్ అంటే కెనాల్స్, డ్రైన్స్, వాటన్నిటి కూడా కట్టడాలు ఎప్పుడూ బ్రిటిష్ టైంలో కట్టిన ఈ వ్యవస్థలంతా కూడా ఆధునీకరణ చేసుకోవాల్సిన అవసరం ఉంది. దాని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా టూరిజం కింద, టెంపుల్ టూరిజం కింద, ఎక్కువ టూరిజం కింద మన ప్రాంతంలో ఉన్న దేవాలయాలు, ప్రకృతి సౌందర్యాలు అన్ని కలిపి టూరిజాన్ని మన